Welcome to Harinya sarees. ఈరోజు మనం కోటా శారీస్ అండి. ప్రీమియర్ క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మనకి వీడియో చేసి చాలా రోజులు అయింది, బిజీగా ఉండి చేయలేకపోయానండి. మనం శారీ ఓపెన్ చేసి డిజైన్ ఎట్లొచ్చిందో క్లాత్ కూడా చెప్తాను. క్లాత్ విషయం కూడా డిజైన్ చూడముందు మొత్తం మనకి కలంకారీ ప్రింట్ వచ్చింది. కింద వచ్చి మనకి ఆనియన్ కలర్, కింద చిన్న జరీ బోర్డర్. శారీ పైట చూపిస్తాను. మనకి శారీ పైట ఇదండి. శారీ పైట బ్లౌజ్ కూడా చూపిస్తాను. మనకి బ్లౌజ్ వచ్చి మనకి చూడండి ప్లెయిన్లో చిన్న వీవింగ్ బుట్ట అండి, ప్రింట్ కాదండి, ఇది వీవింగ్ బుట్ట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. స్మూత్నెస్ మనం ఏ శారీ పెట్టినా మనం స్మూత్నెస్గా ఇస్తాం, ఎందుకంటే మనం మీరు కట్టుకున్నప్పుడు క్యారీ చేయడానికి ఈజీగా ఉండాలి కాబట్టి శారీ ఈజీగా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, క్వాలిటీ చూస్తే కట్టుకున్నప్పుడు క్లాసీగా ఉండాలి. శారీ మనకి కలర్ అనేది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీంట్లో కలర్ ఇంకోటి కూడా చూపిస్తాం, కలర్స్ ఉన్నాయి దీంట్లో. వీటిలో మనం ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్ చూపిస్తాం మీకు. ఇది పిస్తా గ్రీన్కి కింద ఆనియన్ కలర్ బార్డర్. ఇప్పుడు వచ్చి మనకి ఇది బిస్కెట్ కలర్ అండి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. వైట్ అండి. బ్లౌజ్ అయితే మనకి సన్న వీవింగ్ బుటా ఇచ్చారు. ఇది మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇంకో శారీ కూడా చూద్దాం. చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కనకాంబరం కలర్ బోర్డర్ మీద కలంకారీ ప్రింట్, కింద జరీ బోర్డర్. శారీ మొత్తం మనకి కలంకారీ ప్రింట్. మనకి శారీలో ఈ బుటా వస్తుందండి. మనం జాకెట్లో చూపించా కదా, శారీ మొత్తం కూడా వస్తుంది. చూపిస్తాను అది కూడా మీకు. శారీ చూడండి, శారీ ఎంత బాగుంది, చాలా బాగుందండి ఐటమ్ ఇది. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోతున్నాయి, కొత్త కొత్తగా ఉన్నాయి కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది ఇది కూడా. కాస్ట్ వచ్చి మనకి 1000 రూపాయలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, సింగిల్ పీస్ కూడా. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వంగపోత కలర్కి మెంతి కలర్ బార్డర్, మెంతి కలర్ అంటే మామూలు మెంతి కలర్, పీచ్ కలర్ మెంతి ఉంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. హార్నియా సారీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాస్ట్ వచ్చి 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి.